ఇదిగోండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ పెట్టే విధానము. మనకు హ్యాండ్స్ పెట్టేటప్పుడు సంకలో ముడతలు వచ్చినాయి అని చెప్తుంటాం కదా, ముడతలు రాకుండా ఎలా పెట్టాలో చూద్దాము.
ఒక్కసారి మళ్ళీ పెట్టరా?
ఈ పద్ధతి సంకబట్టలు వాడేది. ఇట్లా ఇట్లా నువ్వు ఏం పెట్టిందేమో,
ఇప్పుడు వచ్చింది, ఇంతే మిగిలింది నైట్ నాకు కూడా క్లాత్.
నువ్వేం చేసినావు, ఇది చూసుకోలేవు, ఇది చూసుకోలేవు, ఇది చూసుకోక ఏం చేసింది, ఇది చూసింది, ఇట్లా వేసింది.
ఇటు ఇటు వేసిన అది చూసుకోలే, ఇది ఒక్కటే చూసిన, ఈడ కిందికి చూడలే, ఇది వచ్చింది.
ఇది నేను ఎట్లా సంకబట్టలు పడకుండా కట్ చేసుకోమని చెప్తా కూకే. ఆయనతో ఏం చేసింది, ఇట్లా చేతులు కట్ చేసుకొచ్చింది.
ఇవి పోయింది. ఒక సైడ్ ఒక హ్యాండ్ మంచిగా వచ్చింది, ఇంకొక హ్యాండ్కి పోయింది.
అది నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ మనకి ఇది కనబడే వైపు పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి. ఓకే.
మళ్ళీ పెట్టుకొని మన చేతు పట్టుకున్నప్పుడు వీళ్ళ చేతు ఇలాగ నీకు వచ్చింది కదా, ఇంత ఉంది అనుకుందాం, చేతు ఇట్లుంది అనుకుందాం, ఉదాహరణ చెప్తున్నా, ఇది ఇట్లుంది అనుకో, ఇక్కడ సైడ్ సరిపోయిందా, ఇది ఇంత ఎత్తు పెట్టుకుంటా కూడా ఇక్కడ సైడ్కి సరిపోతుంది, ఇందాక సరిపోలేదు ఇంకా.
సరిపోలేదు,
అందుకే ఈ బ్లౌజ్ సైజుకి ఈ సంకబట్టలు పడకుండా ఈ క్లాత్కి సరిపోదు.
సరిపోయింది. ఓకే.
అప్పుడు ఏం చేయాలి, ఇట్లనే కట్ చేసుకోవాలి. ఇక మనం ఇట్లనే రెండు మడత పెట్టేసి అంచులు మనకు ఆపోజిట్ సైడ్ ఉంచుకొని కట్ చేసేయాలి.
అది కట్ చేస్తూ
కట్ చేసిన తర్వాత ఏం పెట్టినావు, ఎత్తు పెట్టినావు ఫస్ట్. ఎత్తు పెట్టేసి
మళ్ళీ ఫస్ట్ నుంచి
మళ్ళీ ఫస్ట్ నుంచి బ్లౌజ్ ఎత్తు.
ఓకే, ఇట్లా పెట్టాలి కొంచెం.
హెమ్మింగ్
హెమ్మింగ్ పట్టి ఇంత
పట్టీకి 1 అంత ఎక్కువ వదులు, ఇంకా కొంచెం ఎక్కువ వదులు. మార్క్ పెట్టాడా.
ఇటు కుట్టుకి కూడా పెట్టు.
కుట్టుకి కూడా పెట్టుకోవాలి కొంచెం, అది కొంచెం చిన్న పెట్టినా పర్వాలేదు చేతి కానీ ఉండండి పెట్టు కుట్టుకు కూడా.
నెక్స్ట్ లూజు, చేతి లూజు
నెక్స్ట్ ఫస్ట్ పాయింట్ ఎత్తు, సెకండ్ లూజు, లూజ్ పెట్టు.
2 ఇంచెస్ ఖర్చు.
2 ఇంచెస్ ఖర్చు, అది ఖర్చు
ఇది గీసుకోవాలంటే ఎలాగా?
గీసుకోవాలి. ఇంకా ఈ పాయింట్ వచ్చిన తర్వాత గీయాలి, సంక పాయింట్ రాలేదు కదా.
స్కేల్
స్కేల్ అక్కడ ఉంది.
ఇది ఉంది కదా,
దాన్ని లైన్ స్ట్రేట్ గీయి, ఈ లైన్
స్ట్రీట్ లైన్
ఇదే అక్క.
అది కుట్టుది స్ట్రేట్గా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత మన చేతు హైట్ పెద్ద ఉంది కాబట్టి నేను 3 ఇంచులు, నేను టేప్ పెడతలేను ఇక,
3
ఆహా.
టేప్ వద్దు ఇక, బ్లౌజే అట్లా పెట్టకు ఫస్ట్, ఇట్లనే పెట్టేసి సంకది కిందికి డౌన్ ఎంత కూడా దిగుతుందని కూడా మనకు
సంక లూజు
తెలుసు.
టేపు యూజ్ లేదు. ఇక ఇట్లా పెట్టుకోవాలి. ఈడ కరెక్ట్ ఉన్నదా చూసుకోవాలి, ఆడ కరెక్ట్ ఉన్నదా.
కొంచెం ఇలా రావాలేమో.
కొంచెం ఏం ప్రాబ్లం కాదు అది, ఏం కాదు.
ఏం కాదులే అది. మరి అంత దగ్గరికి వేయవు కదా.
ఆహా!
ఇగో ఇట్లా ఇక చూడు, ఇప్పుడు ఆమె వేసింది చూడు.
ఇది సంక బట్ట పడుద్దా?
ఈడికి అసలుది కుట్టుకి మీదికి
హ్మ్. ఇక్కడికి.
ఇంకో మీది కొట్టి
మార్కే మీది కూడా తెల్లదంతా పెట్టుండ్రి. నీకు బాగానే అర్థమైంది మమత, నీకు ఇంకా టెన్షన్ ఎందుకు? ఇది ఉంది కదా ఇప్పుడు ఈ లైన్, ఇప్పుడు మనము కొంచెం ఇట్లా వేసుకోండి సపోర్ట్ లాగా మీకు ఉండడానికి, తెలవడానికి. ఇక్కడ మళ్ళీ ఒక 2 ఏళ్ళకు మళ్ళీ లైన్ వేయండి. ఇక్కడ మార్క్ నా పక్కకు, నా వేళ్ళ పక్కకు. ఇప్పుడు ఇది కలపడం, ఈ లైన్కు ఇది కలపడము మీకు కావాలి. ఇంకా మిగతాదంతా సేమే. ఇది ఇట్లా నువ్వు వట్టి వేసుకున్నావు కాబట్టి నీట్గా రాలేదు, స్కేల్ తోటి వేసుకుంటే కరెక్ట్ వచ్చేది అంతే.
హ్మ్. ఇది ఒక 2 ఇంచెస్ సంకబట్ట
ఇది ఒక 2
ఈడ కొంచెం
పడుద్ది.
ఇంచెస్ ఇక్కడ
ఆ!
పడుతుంది.
కొంచెం అతుకొస్తుంది, సంకపట్ట పడుతుంది,
అదే అంటున్నా. ఇలా వస్తది.
అతుకొస్తుంది. ఇప్పుడు ఇది కలిపే పాయింట్ మీకు అర్థం కావాలి. ఇది 1, 1.5 ఇంచ్ ఉంటుండొచ్చు. ఇక 1 ఇంచ్ అయిందో 1.5 ఇంచ్ కొంచెం కొంచెం దిక్కుంటూ ఇట్లా డ్రా చేసి
చెయ్యి రాయి.
హ్మ్.
ఇంకా
గీడకి కొంచెం, గీడకి కొంచెం, ఇది కొంచెం దిగినట్టు కొడుతుంది, కొంచెం ఈడ కొంచెం దిగి ఇట్లా రావాలి.
ఈడ దిగొద్దు ఇంకా.
హ్మ్.
ఈ కొంచెంలోనే ముడతలు వచ్చేటివి, కానీ
ఓకే.
హ్మ్.
బెటరే ఆ మాత్రం కూడా. ఓకే చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ మనం టేప్ లేకుండా హ్యాండ్స్ కటింగ్ ఇంతే. మనకు ఈ పాయింట్ దగ్గర ఈ సంక రౌండ్ మనం బ్లౌజ్ కట్ చేసుకుంటప్పుడు ఇంతకుముందు వీడియో మీరు బ్యాక్ పార్ట్ చూసినప్పుడు అయితే తెలుస్తుంది. 8.5 వచ్చింది కదా, ఇది కూడా 8 8.75 రావాలి.
9, 8:45.
ఇది కూడా 8.75 రాలేదనుకో మనకి ఇది కూడా తప్పు అన్నట్టే. 8.75, 2 పాయింట్ల దాకా 9 రౌండ్గా కరెక్ట్ వచ్చింది కదా. కరెక్ట్ వస్తే అది ఇది జాయింట్ చేసేటప్పుడు ఈ పాయింట్ ఈ బ్లౌజ్కున్న పాయింట్ కరెక్ట్ కలుస్తుంది అన్నట్టు, లేకపోతే కలవది, ఎక్కువ తక్కువ అయిపోయి. అందుకే ఇది చిన్న పాయింట్లు చూసుకోవాలి. ఇట్లా టేప్ యూజ్ అయినప్పుడు ఇదే చూసుకోవాలి, ఇక్కడికి బాడీ పెట్టుకొని చూసుకోవాలి, బ్యాక్ సైడ్ పెట్టుకొని చూసుకోవాలి ఎప్పుడు కానీ.
హ్మ్.
మీరు చూడండి అక్కడికి వెళ్ళి, ఇదిగోండి ఇక్కడ పెట్టి ఇలాగా బ్యాక్ ఇలా పెట్టేసుకొని
హ్మ్. హ్మ్. హ్మ్.
కరెక్ట్ వస్తుంది.
హ్మ్.
హ్యాండ్స్ ఎలా కట్ చేయాలనేది చూసిండ్రు కదా ఫ్రెండ్స్. ఓకే, అది కట్ చేసేయి. ఇంకా ఇగో ఫోటో తీయమన్నప్పుడు కట్ చేసేటప్పుడు వీడియో తీసేటప్పుడే
కొన్నిటికి ఇందులో 2 సార్లు నొక్కితే ఫోటో వస్తుంది.
ఈరోజు కొంచెం పడుతుంది
ఇదే కెమెరా
అది
అది కట్ చేయి, నాకు అది కట్ చేస్తున్నావు అనుకున్నా. ఓకే
ఇది ఫోల్డ్స్
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మనం బ్లౌజ్ లైనింగ్ క్లాత్ని పైన క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలి, అడ్జస్ట్ ఎలా చేసుకోవాలని చూద్దాము. ఇగో నిలువు పెట్టేసుకొని ఫస్ట్ అయితే డబుల్ ఫోల్డింగ్ చేసి దానిపైన అన్నీ పెట్టుకొని అయితే చూసుకోవాలి, ఏ క్లాత్ వెళ్తుందా లేదా అనేది మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకోండి, నెక్ కట్ చేసుకోవద్దు కంపల్సరీ, స్ట్రేట్ కట్ చేసుకొని నెక్ అయితే అసలు కట్ చేయొద్దు. నెక్స్ట్ భాగం ముందు భాగము క్రాస్ మనం ఏ విధంగా ఇంతకుముందు అయితే ఏ విధంగా మనం క్రాస్ ఎలా పెట్టుకున్నామో ఆ కరుసు వచ్చే విధంగా మన నెక్ పార్ట్ కూడా పెట్టుకోవాలి ముందు భాగము. ప్లస్ ఆ తర్వాత నెక్స్ట్ చాలా మట్టుకు హ్యాండ్స్ కట్ చేసుకుంటప్పుడే చాలామందికి అర్థమయ్యి ఉండదు, దీనివల్ల మనకు కొంచెం రిస్క్ అవుతుంటుంది. సంకబట్టలు పడతాయి కదా, పన్నా పెద్దగా రానప్పుడు శారీలో క్లాత్ శారీలో బ్లౌజ్ పీస్ ఇచ్చి పన్నా పెద్దగా ఇయ్యడు కాబట్టి మనకు సంకబట్టలు పడతాయి. ఒకవేళ చిన్న హ్యాండ్స్ అయితే ఇక్కడ ఒక హ్యాండ్ ఇక్కడ ఒక హ్యాండ్ అయితే తీసుకోవచ్చు. కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి రెండు సైడ్ల రెండు పెట్టుకొని తీసేసుకుంటున్నాము. కొంచెం సంక క్లాత్ అయితే వేసుకోవాలి సైడ్లకి, కొంచెం అది వేసుకోవడం వల్ల మనకి ఇబ్బంది అనిపిస్తుంది, కానీ ఈ పద్ధతి కట్ చేస్తే మీకు చాలా ఈజీగా అయిపోతుంది. Okay friends, bye.
Folds open చేస్తారా? ఓపెన్ చేయండి.
ఇది నార్మల్ బ్లౌజ్ అంటే అయితే లోతులు తీసుకోవచ్చే, అయితే లోతులు తీసుకోవచ్చు,
నార్మలే అంటే లైనింగే కానీ నార్మల్ లో తీసుకోవాలి. ఇప్పుడు నార్మలే కానీ లైనింగ్ అయినా లో తీసుకోవాలి, కన్ఫ్యూజ్ కాకుండా చూసుకోవాలి.
కన్ఫ్యూజ్ అవుతాం కదా.
అంటే ఇది
లేదు ఏం
ఏం కాదు, కట్ చేస్తలేదు కదా ఇంకా.
మార్క్స్కి
తప్పు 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 భాగ్య, కొంచెం పోయింది, ఇంకొంచెం మీ దగ్గర రాని ఆడికెళ్ళండి చేసేయి ఇక అంతకోకు. ఇక్కడ ఇంత సన్న సన్నగా రావాలి, ఇక్కడ సన్న సన్నగా ఎండు కావాలి, అట్లా సన్నగా ఎండు కావాలి,
ఇట్లా ఎస్ లాగా
ఎస్ లాగా రావాలి, కరువు లాగా.
దీంతో క్లీన్ చేస్తే పోతుంది కానీ
రాదు అట్లా.
అట్లా కొంచెం పౌడర్ పౌడర్ ఉంటుంది కదా, ఇట్లా ఇట్లా రావాలి షేప్. ఇట్లా వచ్చేటప్పుడు ఇట్లా వచ్చుకుంటూ మళ్ళీ మధ్యలోకి వచ్చినాక పాయింట్ పెరగాలి కరెక్ట్గా, మళ్ళీ పాయింట్ నుంచి తగ్గుతుండాలి.
హాఫ్ లాగా.
అందులో నేనేం డిఫరెన్స్ పెట్టలేక నా అందులో డిఫరెన్స్ అయిపోతుంది, పెద్ద అదేం ఉండదు. మళ్ళీ అది తీసుకోవడం వల్ల ముడతలు రావన్నట్టు, లేకపోతే ముందు బాగా ముడతలు వచ్చేస్తాయి. కొంచెం ఇంకా కొంచెం కట్ కానీ ఇంకా కొంచెం ఇగో ఇక నేను వేసిన చూడు ఆడికి చాలు.
అది ఇక్కడ కొంచెం
ఓకే, మధ్యలో కచ్చిక పెట్టు,
వెళ్ళమ్మా.
అక్కడ కాదు లోతు తీసిన దగ్గర కూడా కిందికి పెట్టి ఆడ కూడా కచ్చిక పెట్టి
తీసిన పెడతా.
Ma'am.
Into పాటలు పెట్టు,
Yes ma'am.
Into లాగా పెట్టు, వెనుక సైడ్ కూడా
Yes ma'am. Ma'am, date అనేది చెప్తారా?
ఖర్చు పడిందా?
Okay ma'am, thank you.
పడింది పడింది దీనికి. Okay, చూసారు కదా ఫ్రెండ్స్, Hands వీడియోలు మీకు 3 వీడియోల రూపంలో వచ్చేస్తున్నాయి.
Okay ma'am.
బ్యాక్ పార్ట్ వేరే, ఫ్రంట్ పార్ట్ వేరే, hands వేరే.
Yes,
దీన్ని పైన భాగం కూడా ఎలా కట్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను నేను.
okay ma'am, thank you. Okay. Okay ma'am. Okay ma'am, thank you.
ఇదిగోండి ఫ్రెండ్స్, లైనింగ్ ఎలాగ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, లైనింగ్ క్లాత్ కట్ చేసుకునేటప్పుడు మనం ఎలా కట్ చేసుకుంటే ఎలాగ వచ్చేస్తుంది అనేది చూద్దాం.